అండి, welcome to Balaji Handlooms. మగ్గం నుంచి మగ్గం కంప్లీట్ మన మన అడ్రస్ వచ్చేసరికి తెనాలి రోడ్ స్టార్టింగ్లో తెనాలి రోడ్లో హ్యాండ్లూమ్ సెంటర్లో ఉంటుంది. లొకేషన్ మొత్తం డిస్క్రిప్షన్ రెగ్యులర్గా చెప్తా కదండి, మీకు అన్నీ తెలుసు. సో గూగుల్లో ఫాలో అయితే మీకు అర్థమైపోతుంది. ఈ వీడియోలో ఏంటంటే స్పెషల్గా women's day వచ్చేస్తుంది. సో ఉమెన్స్ డేకి నేను మా అక్క చెల్లెలకి ఏమి ఇవ్వాలా నేను జనరల్గా ఆలోచించుకుంటున్నాను. సో నా కస్టమర్ అక్క చెల్లెలకి, నా సొంత అక్క చెల్లెలు అనుకునే అందరికీ నేను ఏం ఇవ్వాలా ఆలోచిస్తుంటే ఒక ఐడియా వచ్చింది. కొన్ని కొన్ని ఐటమ్స్ మనం జీరో మార్జిన్ పెడదామని చెప్పేసి ఆలోచనతో ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఈ వీడియోలో మ్యాక్సిమం మీకు ఒక ఫైవ్ సిక్స్ ఐటమ్స్ చూపిస్తాను. అన్నీ మనకి రేట్ బాగుంటేనే కొనుక్కోండి, రేట్ నచ్చితేనే కొనండి. ఎందుకంటే అంత తక్కువ రేటుకి నేను ఖచ్చితంగా ఇస్తాను, అంత గ్యారంటీ అనమాట. మంగళగిరిలో మ్యాక్సిమం మీకు ఆ రేటుకి రాదు కూడా, అంత గ్యారంటీ అయితే రేట్ ఇస్తాను. ఈ వీడియో కొన్ని రకాలు చూసేద్దాము, చూడండి ఒకసారి. మనం చూస్తున్నాం మంగళగిరి పట్టు వచ్చేసరికి ప్రింట్ అనమాట. సాదా మన సాదా ప్రింట్ వస్తుంది కదా, సో దాని మీద కంప్లీట్గా ప్రింట్ వస్తుంది. హాఫ్ అండ్ హాఫ్ మీద ప్రింట్, ఏదైతే చీర మొత్తం కూడా కంప్లీట్గా హాఫ్ అండ్ హాఫ్ దాని మీద డిజైన్ ప్రింట్ వస్తుంది. పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇలా చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఒక్కొక్క దానికి దానికి సంబంధం ఉండదు అనమాట. మీకు ఏ డిజైన్ అయినా సరే జనరల్గా మనం పద్నాలుగు యాభై, పదిహేను వందలు అలా అమ్మింది. అండ్ తక్కువలో తక్కువ ఆఫర్ పెట్టి అమ్మినా సరే కంప్లీట్గా మనం అమ్మిన రేట్ వచ్చేసరికి లీస్ట్గా పన్నెండు వందల రూపాయలు. ఇందులో మీకు వచ్చే ఏదైనా సరే మీకు కావాలంటే ఫొటోస్ పెడతానండి. మీకు ఏదైనా సరే కంప్లీట్ విడిగా కావాలంటే విడిగా ఫొటోస్ పెడతాను. మీరు జస్ట్ ఐటెం కోసం మీరు మార్కింగ్ చేసి పెట్టండి చాలు, అంతకుమించి అవసరం లేదు. ఇవన్నీ డిజైన్స్ అనమాట. సుమారుగా ఒక ఎయిటీ శారీస్ చేయించాను, ఎందుకంటే ప్రింట్లు వేయించి ఒక ఎయిటీ శారీస్ చేయించాను. బ్లాక్ కావచ్చు, వైట్ కావచ్చు, ఏదైనా సరే మీకు చీర లీస్ట్ టు లీస్ట్ వెయ్యి రూపాయలండి. Just triple nine only, shipping separate ఉంటుంది. జస్ట్ ట్రిపుల్ నైన్కి మీకు ఈ ఆఫర్ వ్యాలిడిటీ కూడా కంటిన్యూషన్ ఇవ్వలేనండి. ఈ జస్ట్ ఓన్లీ ఈ ఆఫర్ వ్యాలిడిటీ వచ్చేసి మీకు ఇవాళ మీకు ఫోర్త్, మీకు I mean video posting fourth అవుతుంది కదా, వన్ వీక్ అనమాట. ఉమెన్స్ డేకి నాలుగు రోజుల ముందు, ఉమెన్స్ డేకి నాలుగు రోజుల తర్వాత. సో మనకి ఈ ఈ అప్ టు మీకు లెవెన్త్ వరకు అయితే కనుక ఆఫర్ ఇస్తానమాట, మీకు ఏదైనా కావాలంటే కనుక. సో ఉమెన్స్ డేకి four days before, four days back ఏదైనా సరే మీకు స్టాక్ ఉన్నంత వరకు మనకి మీ ఆఫర్ అయితే కనుక. ఎందుకంటే కంటిన్యూషన్ మన అక్క చెల్లెని చెప్పేసి ఆఫర్ ఇచ్చామనుకోండి, నేను ఉండాలి కదండి, నేను చేయాలి కదా, నన్ను ఉండేవాడిని కాదు. సో అందుకని చెప్పేసి ఆఫర్ అయితే కనుక మీకు యూజ్ చేసుకోవచ్చు. మీకు కావాలంటే ఖచ్చితంగా ఫొటోస్ పెడతాను. షాప్కి వచ్చినా సరే ప్రాబ్లం లేదండి, కలర్స్ అయితే చాలా ఉన్నాయి. మీకు ఏదైనా సరే మీకు వెయ్యి రూపాయలు పడుతుంది అనమాట. థౌజండ్ రూపీస్కి మీకు చీర వచ్చేస్తుంది. ఎందుకు ఏది కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నామంటే మంగళగిరి పట్టు వచ్చేసరికి two fifty border, three hundred border అంటారు, టూ ఫిఫ్టీ బార్డర్ అంటారు. ఇదైతే కనుక మనకి చీర మొత్తం కూడా కంప్లీట్గా టూ ఫిఫ్టీ బార్డర్ వస్తుంది. అంటే చిన్న బార్డర్, మీడియం బార్డర్ కంటే పెద్ద బార్డర్ వస్తుంది, టూ ఫిఫ్టీ బార్డర్. చీర అంతా కూడా కంప్లీట్గా బ్లూ కలర్, కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజు, బ్లౌజ్ కాంట్రాస్ట్గా వస్తుంది. ఇది లంగావోణి స్టైల్ కాదండి, జస్ట్ కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజు. దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ చాలా ఉంటాయి అనమాట. బట్ సెల్ఫ్ కాంబినేషన్ ఎక్కువ ఉంటుంది. ఇందులో ఏదైనా సరే మనకి ఇదిగోండి కలర్స్ కాంబినేషన్ చూపిస్తున్నాయి కదా, కాంట్రాస్ట్లో ఉన్నాయి, సెల్ఫ్లో ఉన్నాయి.
ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్ అనమాట. ప్రతిదీ మనకి ప్యూర్ హ్యాండ్లూమే, అందులో మళ్ళీ పవర్ లూమ్ కాదు, ఏమీ కాదండి. ఇదేమో డార్క్ స్నఫ్ కాంబినేషన్, బ్లాక్ అనుకోవచ్చు కూడా, స్నఫ్ కాంబినేషన్ మెరూన్. ఇవన్నీ మీ pure handloom items. Two six two seven అలా అమ్మిందనమాట. ఏదైనా సరే మీకు టూ సిక్స్ టూ సెవెన్ అలా అమ్మింది. ఏదైనా సరే జస్ట్ వన్ ట్రిపుల్ నైన్. మీకు ఏ చీర అయినా సరే ప్యూర్ హ్యాండ్లూమ్లో two fifty border one triple నైన్కి ఇచ్చేస్తాను. మీకు ఏదైనా కావాలంటే కూడా మీకు మార్కింగ్ చేసుకోవచ్చు. మీకు ఎందుకంటే ఒక వీడియో స్టడీగా పెట్టా కాబట్టి అన్ని రంగులు కనపడుతున్నాయి, మార్కింగ్ చేసుకోండి, ఫోటో విడిగా పెడతాను, చేసుకోవచ్చు. ఈ ఆఫర్ ఫిఫ్త్ నుంచి మన ఫిఫ్త్ పోస్ట్ అవుతుంది కాబట్టి ఫిఫ్త్ నుంచి మనకి లెవెన్త్ ట్వెల్త్ వరకు ఇస్తాను, ఒక వన్ వీక్ అనమాట. ట్వెల్త్ వరకు మనకి ఈ ఆఫర్ ఉంటుంది. ఏదైనా స్టాక్ ఉందో మనకి ఆఫర్ ఉంటుంది, limited offer, limited stock, pure హ్యాండ్లూమ్లో. అలాంటి డ్యామేజ్ ఏం కాదండి, క్లియరెన్స్ ఏం కాదు, కంప్లీట్గా ఫ్రెష్ ఐటమే. మీకోసం నేర్పించింది తప్ప ఇందులో డ్యామేజ్ ఏం లేదు. మనం చూస్తున్నామంటే మంగళగిరి పట్టులో పీసీ సెమీ పట్టు అంటారు, ఆర్ ఎల్స్ పీసీ పట్టు అంటారు. మీ భాషలో చెప్పాలంటే జనాలకి చాలా బాగా ఎక్కించిన భాషలో అయితే కనుక త్రిపుర సిల్క్ అంటారు అనమాట. సో చీర అయితే కనుక కంప్లీట్ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, కడీ బోర్డర్ వస్తుంది. చీర అంతా మీకు ఈ డిజైన్ వస్తుంది అనమాట, ప్లెయిన్ కడీ బోర్డర్స్ వస్తుంది. ఇందులో చాలా డిఫరెంట్ డిఫరెంట్ బోర్డర్స్ ఉంటుంది, ఓన్లీ కడీ బోర్డర్ అని కాదు, పెద్ద బోర్డర్స్ కూడా ఉన్నాయి అండ్ చిన్న బోర్డర్స్ కూడా ఉన్నాయి. అండ్ ఈ త్రిపుర సిల్క్లో మనకి హెవీ క్వాలిటీ ఇది. యాక్చువల్ త్రిపుర సిల్క్ అంటే మీకు బాగా అర్థమవుతుందని చెప్తున్నాను, బట్ ఇది మంగళగిరి పట్టులో పీసీ పట్టు అంటారు. సో చీర అయితే కనుక మీకు లైట్ వెయిటే ఉంటుంది అండ్ సాఫ్టే ఉంటుంది, మీకు మంట రాదనమాట. చాలామంది మంట వస్తుందని ఫీల్ అవుతారు, సో అలా మంట ఏం రాదు. ఇవన్నీ మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్స్, ఇవన్నీ కూడా మనకి పద్నాలుగు వందలు పదిహేను వందలు ఆ రేంజ్లో అమ్మిందనమాట. ఇదైతే కనుక మనకి మల్టీ కలర్ క్యాటలాగ్, పెద్ద బోర్డర్స్ మీద మనకి మల్టీ కలరు ఉప్పాడ వాళ్ళు ఎక్కువ అమ్ముతారు అన్నమాట ఈ ఐటమ్. I mean వాళ్ళు క్యాటలాగ్స్ బాగా చేస్తారు. ఇలా మల్టీ కలర్ ఐదు రంగుల చీర అంటారు. ఇది కూడా కట్టుకున్నా సరే క్యాటలాగ్ డిఫరెంట్గా ఉంటుంది, చాలా ఎక్స్క్లూజివ్ ఐటమ్. ఇందులో ఏదైనా సరే మనకి ఇదిగో ఇవన్నీ కలర్స్, కలర్ మ్యాచింగ్స్ అయితే కనుక మనకి ఏం ఆలోచించే పని లేదు, నెంబర్ ఆఫ్ ఉంటుంది. ఇవన్నీ కలర్ మ్యాచింగ్స్. దీంట్లో ఏ ప్ర ఏ చీర అయినా సరే పద్నాలుగు వందలు పదహారు వందలు పదిహేను వందల రూపాయల చీర కూడా ఉందండి. మీకు ఏదైనా సరే జస్ట్ ట్రిపుల్ నైన్ ఓన్లీ, వెయ్యి రూపాయలకి ఇస్తాను. ఇదిగోండి ఇవన్నీ కలర్ మ్యాచింగ్స్ ఏదైనా సరే లిమిటెడ్ ఆఫర్ అనమాట. ఇది మళ్ళీ తర్వాత వచ్చి షాప్కి వచ్చి మీరు ఇచ్చారు కదండి అయినా సరే ఇవ్వలేనండి, ఎందుకంటే ఇది ఆఫర్ ఇచ్చినప్పుడే మాత్రం తీసుకోవాలా. ఎందుకంటే మనం మన ఉమెన్స్ మన అక్క చెల్లెల కోసం ఇస్తున్నా కాబట్టి. సో ఏదైనా కావాలంటే ఇచ్చినప్పుడు వాడుకోవాలన్నమాట. ఏమంటారు సామెత ఉంటుంది, ముద్దు వచ్చినప్పుడు సంఖ్య ఎక్కాలని చెప్పేసి. సో ఆఫర్ ఇచ్చినప్పుడే మనం తీసుకోవాలి, ఆఫర్ లేనప్పుడు మనం వస్తున్న అడిగితే మాత్రం మనం ఇవ్వలేము. ఇవన్నీ కలర్స్, చాలా కలర్స్ ఉన్నాయి, ఇంకా కూడా స్టాక్ చాలా ఉంది. కావాలంటే కనుక ఏదైనా త్రిబుల్ నైన్ ఉంటుంది. మనం చూస్తున్నాం మంగళగిరి దాంట్లో ప్యూర్ కాటన్లో డ్రెస్ మెటీరియల్ అనమాట. ఇదైతే కనుక top two point five meter length వస్తుంది, కంప్లీట్గా top two five meter length వస్తుంది. And bottom two meters length, top అంతా ప్రింటెడ్ వస్తుంది. దుప్పట్టా కూడా మీకు టూ పాయింట్ త్రీ వస్తుంది. అండ్ గట్టినేత దుప్పట్టా, అండ్ షార్ట్ దుప్పట్టా కాదు, మీన్ గట్టినేత దుప్పట్టా, డోరియా ఏసీ డోరియా దుప్పట్టా కాదు. ఏసీ డోరియా మరి ఏలబడతా ఉంటుంది, గట్టినేతగా మీకు లుక్ బాగుంటుంది.
ఇందులో మీకు అయితే కనుక మీకు డిఫరెంట్ మీకు శాంపుల్లే చూపిస్తున్నానండి, ఒక పదిహేను రంగులు చూపిస్తున్నాను. బట్ అయితే కనుక ఒక మీకోసం అయితే ఒక యాభై ఒక యాభై డ్రెస్ అయితే రెడీగా ఉన్నాయి. సో మీకు ఏదైనా కావాలంటే కనుక సమ్మర్ వచ్చేస్తుంది కాబట్టి women's day వచ్చింది అండ్ ఆఫర్ వచ్చింది కాబట్టి మీరు దీన్ని గ్రాబ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఎన్ని కలర్స్ ప్రజెంట్ కలర్స్ చూపిస్తాను, ఇంకా కలర్స్ చాలా ఉన్నాయి. ఇందులో ఏదైనా సరే ఇదిగోండి మీకు టూ పాయింట్ ఫైవ్ కటింగ్ వస్తుంది and two meters and two point three cutting. జనరల్గా అయితే కనుక మనకి ప్రింట్ అయితే కనుక మనకి ఎయిట్ ఫిఫ్టీ అలా అమ్మింది. మీకు ఇందులో ఏదైనా సరే six fifty free shipping, six ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్, లిమిటెడ్ ఆఫర్ అనమాట. మళ్ళీ అయితే ఆ రేట్ ఇవ్వలేము, ఫుల్ గ్యారంటీ. ఇంకా కలర్స్ కూడా చాలా ఉన్నాయి, ఏమైనా కావాలంటే మీకు ఫొటోస్ అప్డేట్ చేస్తాను, కావాలంటే ఒకసారి మీకు చెక్ చేసుకోవచ్చు. మనం చూస్తున్నామండి మంగళగిరి పట్టులో వచ్చేసరికి కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్లో నూట యాభై బార్డర్ మీద చిన్న నూట యాభై బార్డర్ మీద కంప్లీట్గా పెద్ద చెక్ వస్తుంది. చీర మొత్తం కూడా కంప్లీట్గా ఫుల్ చెక్స్ వస్తుంది అండ్ పళ్ళు లైన్స్ అండ్ బ్లౌజ్ రన్నింగ్లో డోరియా వస్తుంది. దీంట్లో అయితే కనుక మనకి డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, ఒక పదిహేను రంగుల వరకే ఉన్నాయి. లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది, ఎందుకంటే ఆఫర్ వరకు లిమిటెడ్ స్టాక్ అయితే చేయించాను. ఇదిగోండి ఇవన్నీ డిఫరెంట్ కలర్స్, ఎల్లో కానీ గ్రే కానీ లైట్ టీడీపీ ఎల్లో are lemon చామంచి ఎల్లో అనమాట. ఇది ఒక కాంబినేషను. అండ్ మెరూన్ కాంబినేషను, మెరూన్లో ఇటుకరా షేడ్ షేడ్స్ అయితే కనుక నెంబర్ వన్ షేడ్స్ మన రెగ్యులర్గా ఉండే షేడ్స్. అండ్ ఒకసారి ఎక్స్క్లూజివ్ షేడ్స్ వస్తుంది. ఇవన్నీ రత్నావళి అండ్ రత్నాల కాంబినేషన్, పెసర కాంబినేషన్స్, ఇవన్నీ అయితే డబల్స్ కూడా కొన్ని డబల్స్ ఉన్నాయి. బాటిల్ గ్రీన్ కాంబినేషన్లో కల్నాత బ్లూ కాంబినేషన్ అనమాట. సో బ్లాక్ కలర్ కన్నా బాటిల్ గ్రీన్లో బ్లూ కాంబినేషన్. ఇది కూడా మనకి పెసరపచ్చ కాంబినేషన్, బ్లాక్లో పెసరపచ్చ, అందులోనే కల్నాత మార్చుకొని డిఫరెంట్ కాంబినేషన్ అనమాట. ఇవైతే లిమిటెడ్ స్టాక్ వస్తుంది. స్టాక్ కూడా లిమిటెడ్గా వచ్చినా సరే మీకు క్లాత్ పరంగా అయితే ప్యూర్ హ్యాండ్లూమ్ క్లాత్. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మన జనరల్గా ఇప్పటిదాకా మనం అమ్మింది two eight two nine range అనమాట. బట్ ప్రజెంట్ ఎవరైతే కావాలనుకున్నారో టూ వన్ డబల్ నైన్ ఏదైనా సరే ప్యూర్ హ్యాండ్లూమ్లో టూ రెండు వేల రెండు వందలు టూ వన్ డబల్ నైన్ వస్తుంది. కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్. మనం చూస్తున్నాం మంగళగిరి వచ్చేసరికి పెద్ద బార్డర్ త్రీ ఫిఫ్టీ బార్డర్ ఉంటుంది కదా, త్రీ ఫిఫ్టీ బార్డర్లో కంప్లీట్గా ఫుల్ చెక్స్ వస్తుంది. అండ్ చీర మొత్తం కంప్లీట్ ఫుల్ చెక్ వస్తుంది, పెద్ద బార్డర్ అనమాట. ఇదిగోండి చీర మొత్తం కంప్లీట్గా బ్రాడ్ చెక్. ఇందాకేమో చిన్న చెక్ చూసాము, ఇది బ్రాడ్ చెక్ అనమాట. పళ్ళు లైన్స్ వస్తుంది అనమాట. అండ్ పళ్ళు స్ట్రైప్ వస్తుంది అండ్ బ్లౌజ్ లైన్స్ వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్లో పట్టు ఐటమ్ ఇది. దీని ప్రైజింగ్ కూడా మనకి త్రీ ఫైవ్ రేంజింగ్ వరకు ఉందండి. బట్ ఆఫర్ ప్రైస్ చెప్తాను, కలర్స్ చూడండి ఒకసారి. కలర్స్ చూసేలా మీకు ఆఫర్ ప్రైజింగ్ కూడా చెప్తాను. ఇవన్నీ కూడా కలర్ మ్యాచింగ్స్ అనమాట. కొన్ని డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్ అయితే చాలా ఉన్నాయి. ఆనంద్ కాంబినేషన్ కానీ, పింక్ కాంబినేషన్ కానీ, అండ్ పింక్లో కూడా అండ్ లైట్ పింక్ కాంబినేషన్, ఇది డిఫరెంట్ కాంబినేషన్, ఎక్స్క్లూజివ్గానే ఉంటుంది. అన్నీ కూడా దాంట్లోనే కలర్స్ కాంబినేషన్స్.
బ్లాక్ వస్తుంది, exclusive black item and maroon, navy blue, ఇవన్నీ డిఫరెంట్గా ఉంటుంది. నేవీ బ్లూ కూడా మనకి జనరల్గా బ్లూలు బాగా వాడుతుంటారు, రాయల్ బ్లూ వాడుతుంటారు. ఇదైతే కనుక నేవీ బ్లూ, నేవీ బ్లూ అయితే కనుక మనకి లుక్ పరంగా కూడా బాగుంటుంది అండ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇవన్నీ కలర్ కాంబినేషన్స్. బ్లాక్లో కూడా చూసారా, కొంచెం రుద్రాక్ష బార్డర్ మార్పుతో వస్తుంది అండ్ ఇది కూడా మనకి గడ వస్తుంది అనమాట. దీని ఆఫర్ ప్రైజింగ్ వచ్చేసరికి కంప్లీట్గా టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది, రెండు వేల ఐదు వందలు పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్లో పెద్ద బార్డర్ అండ్ చెక్స్ వస్తుంది.